హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరు అందరూ కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. ఈరోజైతే day vlog చేస్తున్నానండి.
బ్రేక్ఫాస్ట్ అయితే చేసేసానులేండి. ఇంకా lunch చేస్తున్నా, కొన్ని అయితే అయినాయి, ఇంకొన్ని చేస్తూ ఉన్నాను అనమాట. బ్రేక్ఫాస్ట్ వచ్చేసి దోశ కొబ్బరి పచ్చడి వేసేసాను అనమాట. ఇంక ఇప్పుడు
Lunch కు ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. చూసేయండి నేను ఏమేమి చేశాను మరి.
ఇప్పుడే మటను చికెను అయ్యింది, కలర్ రైస్ కూడా అయిపోయిందండి. ఇప్పుడు ఫైనల్గా వచ్చేసి ఎగ్గు ఉల్లికారం చేస్తున్నానండి. ఇదైతే మా వారి కోసం అనమాట. మా వారు చికెను మటన్ తినరనమాట. చికెన్ అయితే లైట్గా తీసుకుంటారులేండి, ఇంక మటన్ అస్సలు తినరు. అందుకోసం అనేసి ఆయన కోసం చేసిన. ఇదైతే చికెన్ అండి, చికెన్ చేసాను చూడండి. అలాగా ఇంకా అలాగే మటన్ కూడా చేసేసానండి చూడండి. రేపైతే నాన్ వెజ్ తినకూడదని అనుకున్నాం అనమాట. అందుకోసం అనేసి ఇంకా ఈరోజు ఇలాగా నాన్ వెజ్ చేసుకొని తినేస్తున్నాము. అందులో ఇంకా 1 వీక్ నుండి సండే కూడా చేయలేదు కదండి, పారాయణం చేసుకున్నాను కదా, ఇంకా అందుకోసమని తినేసేద్దాం అనేసి మళ్ళీ నెక్స్ట్ రేపు కూడా తినమన్నమాట, అందుకోసమని చేసేస్తాము. ఇంకా అలాగే కలర్ రైస్ అండి. మా అమ్మాయికి బాక్స్ పట్టించేసానండి, కొంచెం కలర్ రైస్ చికెన్ వేసేసి. ఇది వచ్చేసి సలాడ్ లాగా కొంచెం వైట్ రైస్ కూడా చేశానులేండి. ఇంక ఇది పెరుగు అంతేనండి. ఈరోజైతే ఇలా చేస్తాను. ఇంకా ఈవినింగ్ వచ్చేసి మా అమ్మాయిని స్కూల్ దగ్గర నుండి తీసుకొస్తున్నాను అనమాట. అయితే క్రేయాన్స్ తెచ్చుకోమన్నారంట స్కూల్కి, అదేదో డ్రాయింగ్ ఉందంట. అలాగే ఒక లీఫ్ కూడా తీసుకోవాలంట, ఫ్రెష్గా ఉన్నది, వెళ్ళే ముందు తీసుకుందామమ్మా అనేసి చెప్తా ఉందన్నమాట. సరే అనేసి అన్నాను. ఇంకింటికైతే వచ్చేసామండి. చూడండి కొంచెం క్లౌడీగానే ఉంది, వర్షం వచ్చేలాగా ఉందన్నమాట వెదర్ కూడా. చూడండి ఇంకా స్కూల్లో జరిగినవన్నీ చెప్తా ఉంటుంది కదా మామూలుగానే.
ఇంకా ఇప్పుడు వచ్చేసి కొంతసేపు రెస్ట్ తీసుకొని టీ తాగేసి, చిన్నగా వర్షం పడుతూ ఉందనమాట. క్రేయన్స్ అయితే కావాలనేసి అన్నది. సరే అనేసి తెచ్చేసుకుందాంలే అనేసి వచ్చేస్తున్నాం అనమాట బయటికి. ఇంకా వర్షం వచ్చేలాగా ఉంది కదా, అందుకోసం అనేసి ఇంకా బాబునైతే తీసుకురాలేదులేండి. మేమైతే బాబుని ఇంట్లోనే పెట్టేసి వాళ్ళ డాడీ దగ్గర నేను అమ్మాయి మాత్రం వచ్చాము. ఇక్కడ దగ్గరే బుక్ స్టాల్ ఉందనమాట. ఇంకా అక్కడికి వెళ్ళి తీసుకుందాంలే అనేసి సూపర్ మార్కెట్కి వెళ్ళే పని లేకుండా ఇక్కడే తీసుకుందాం అనేసి దగ్గరలోనే వెళ్తున్నాం అనమాట. వర్షం అయితే చిన్నగా వస్తూ ఉందన్నమాట లైట్గా. ఎక్కువ శాతం నేను మా అమ్మాయి బయటకు వెళ్తూ ఉంటాం అనమాట. బాబుని తీసుకొని తక్కువ వెళ్తాను బయటకు అయితే. ఇంకొచ్చిన తర్వాత ఇలాగా స్వీట్ కార్న్ ఉడికించి పెట్టేశాను అనమాట అందరికీ. తింటూ you know cards ఆడుతూ ఉన్నాం అనమాట. చూడండి, ఇప్పుడైతే నేను మా వారు ఆడుతూ ఉన్నాం అనమాట. ఇది ఒక్కసారి అలవాటు అయిందా ఇంక పిచ్చిలాగా పట్టిద్ది అనమాట. ఆడాలి ఆడాలని బాగా ఇంట్రెస్ట్ వచ్చేది అనమాట. టైంపాస్ కోసం ఫోన్ అలా చూడకుండా ఇంక ఇది మంచి పని కదండి. మా అమ్మాయి వచ్చేసి డ్రాయింగ్ వేసుకుంటూ ఉందనమాట. క్రేయన్స్ తీసుకొచ్చాం కదా, సరే తర్వాత జాయిన్ అవుదులేమ్మా, ఇప్పుడు ఫస్ట్ కంప్లీట్ చేసేసే అని చెప్పామన్నమాట. ఇంకా మేమిద్దరం తింటూ ఆడుతూ ఉన్నాం అనమాట. మా అమ్మాయి అయితే హోంవర్క్ అయిపోయిన తర్వాత ఇంకా జాయిన్ అయ్యిద్ది. తనకు ఇంట్రెస్ట్ అనమాట ఆడుకోవడము you know కార్డ్స్తో. ఇలాగా ఈవినింగ్ వర్షం పడుతుంటే ఇంక ఇలాగా ఈ పని చేసామన్నమాట. అంతేనండి వీడియో అయితే. వీడియో కానీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.